నమస్తే, welcome to B V R T V official. Sakshi పేపర్లో వచ్చిన ఒక ఆసక్తికర కథనం మీకోసం అందిస్తున్నాను. మనిషిని కుక్క కరిస్తే వార్త కాదు, కుక్కని మనిషి కరిస్తే కదా వార్త అని మనమంతా అనుకుంటూ ఉంటాం. ఇది కూడా అలాంటిదే. ఇప్పుడు నేను చెప్పబోయేది, దొంగలు దోచుకుంటే అది వార్త కాదు. ఇవాల్టి రోజుల్లో అయితే దొంగలు దొరికినా కూడా వార్త కాదు. టెక్నాలజీ చాలామందిని పట్టిస్తుంది. కానీ దొంగలు దోచుకున్న సొమ్మును తిరిగి తెచ్చి దొంగచాటుగా అప్పగించేసి లెంపలు వాయించుకొని క్షమాపణ కోరుతూ ఓ ఉత్తరం కూడా విడిచి వెళ్ళారంటే మాత్రం అది వార్తే కదా. ఆ వ్యవహారంలో ఏదో కొంత స్ఫూర్తి ఉందన్నది మనం గ్రహించాలి. ఆ స్ఫూర్తిని టన్నుల కొద్దీ కొనుగోలు చేసి మన రాజకీయ నాయకులందరికీ కానుకగా పంపాలని మనం అందరం కంకణం కట్టుకోవాలి. ఇంతకీ ఏమిటా తమాషా అనుకుంటున్నారా? అనగనగా బుక్కరాయ సముద్రంలో ముసలమ్మ పుణ్యక్షేత్రం ఉంది. సాధారణంగా గ్రామదేవతలు అత్యంత మహిమాన్వితులుగా స్థానికులు నమ్ముతూ ఉంటారు కదా. అక్కడ కూడా ముసలమ్మ మహిమల్ని అదేవిధంగా నమ్ముతుంటారు. కానీ కొన్ని రోజుల కిందట ముసలమ్మ పుణ్యక్షేత్రంలో దొంగలు పడి హుండీ చోరీ చేశారు. ఒకవైపు పోలీసులు వెతుకుతూనే ఉన్నారు. ఈలోగా ఆలయ ఆవరణలోనే దోచిన సొమ్మునంతా తెచ్చిపెట్టేసి దానితో పాటు ఒక ఉత్తరం కూడా పెట్టి గుట్టు చప్పుడు కాకుండా వెళ్ళిపోయారట. హుండీ సొమ్ము దొంగలించిన కాడి నుంచి మా ఇంట్లో పిల్లలకి ఆరోగ్యం బాగాలేదు, ముసలమ్మ సొమ్ము దొంగలించి తప్పు చేశాం, అందుకే తిరిగి ఇచ్చేస్తున్నాం, ఆసుపత్రి ఖర్చులకైన డబ్బు మాత్రం వాడుకున్నాం, క్షమించండి అని ఆ ఉత్తరంలో వారు రాసుకొని వచ్చారు. పోలీసులు తిరిగి తిరిగి వచ్చిన సొమ్మును లెక్క వేస్తే ఒక లక్ష ఎనభై ఆరు వేల రూపాయల దాకా తేలింది. దొంగలెవరో కనిపెట్టాలని ఇప్పుడు వెతుకుతూ ఉన్నారట. సో పాపం ఆ ముసలమ్మ హుండీ దొంగల పశ్చాత్తాపమని పాపభీతిని పక్కన పెడదాం. సొమ్ము తిరిగి ఇవ్వడం ద్వారా వారిలోని స్ఫూర్తిని మాత్రం పట్టించుకుందాం. ఈ వార్త చదివితే ఈ దొంగల స్ఫూర్తి మన రాజకీయ నాయకులకు ఉంటే ఎంత బాగుంటుంది కదా అని మనకు అనిపిస్తుంది. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అధికారం దక్కింది, ఉన్న కాడికి దోచేయాలి, జీవితంలో మళ్ళీ అధికారం అనేది మన దాకా వస్తుందో రాదో అన్నట్టుగా దోపిడీ చేస్తున్న కూటమి పార్టీ నాయకుల వ్యవహారం ప్రజలకు కంపరం పుట్టిస్తోంది అన్నది వార్తా సారాంశం. పబ్లిక్ టాక్ ఏంటంటే, ఏపీలో ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు విచ్చలవిడిగా దోచుకుంటూ ఉంటే చేతగాని ప్రేక్షకుడిలాగా చూస్తూ ఊరుకుంటున్న అధినాయకుడు మాత్రం అప్పుడప్పుడు రంకెలు వేస్తూ లేస్తే మనిషిని కాదు ఖబర్దార్ అంటూ ఉంటారు. ఒకవైపు హామీల అమల్లో విఫలమై ప్రజా సందోహంలో పరువు పోగొట్టుకుంటున్న కూటమి నాయకుల్లో మళ్లీ ఎన్నికలంటూ వస్తే మనం ఎటూ గెలవం అనే భయమే వారిని దోపిడీ వైపు ప్రేరేపిస్తోందని ప్రజలు అనుకుంటూ ఉన్నారట. అమరావతి నిర్మాణానికి మెబిలిటీ అడ్వాన్సుల ముసుగులో దోచుకున్న వందల వేల కోట్ల రూపాయలు, లిక్కర్ దుకాణాల్ని అయిన వారికి కట్టబెట్టి సిండికేట్లుగా దోచుకున్న మొత్తాలు, ఇసుక ఉచితం పేరుతో అడ్డగోలుగా దోచుకుంటున్న వారితో ప్రారంభించి అవకాశం ఉన్న ప్రతి వ్యవహారంలోనూ ఆమ్యామ్యాలతో రెచ్చిపోతున్న నాయకుల్లో ఇలాంటి పశ్చాత్తాపం రావాలంటే వారి కోసం ఎంత పవర్ఫుల్ దేవుళ్ళు వారికి ఎన్ని ఇక్కట్లు సృష్టించాలో కదా అని ప్రజలు అనుకుంటూ ఉన్నారు. సో ఈ నాయకులు దోచుకుంటున్న సొమ్ముల్లో వాడుకున్నది పోగా దేవుళ్ళ మహిమలతో, ముసలమ్మ దొంగల స్ఫూర్తితో మిగిలింది తిరిగి ఇచ్చినా కూడా ఒక అమరావతి కాదు కదా, పది అమరావతిలు, పది పోలవరం డ్యాములు కట్టవచ్చని ప్రజలు అనుకుంటూ ఉన్నారు. అయినా దొంగలకు ఉండే స్ఫూర్తి ఈ నాయకులకు ఎందుకుంటుంది? దొంగలు చాలా గొప్పవాళ్ళు కదా. అవసరం కోసం దోచుకునే వారికి ఉండే న్యాయం, బుద్ధి అరాచకం కోసం దోచుకునే నాయకులు ఆశించడం కూడా తప్పే కదా అని కొందరు పెదవి విరుస్తూ ఉన్నారు. ఇది సాక్షిలో వచ్చిన కథనం. Thank you.